శ్రీ గురుభ్యో నమః. దేవకార్యసముద్యత, దేవకార్యాన్ని చక్కబెట్టడానికి ఆవిర్భవించిన అమ్మ. దేవకార్యం అంటే సమస్త సృష్టి కార్యం సరిగ్గా నడవడానికి అవసరమైన సువ్యవస్థ. దేహ వ్యవస్థను బట్టే లోక వ్యవస్థ ఉంటుంది. దేహం లేకుండా లోకంను చూచిన వారు ఉన్నారా చెప్పండి అంటూ ప్రశ్నించారు భగవాన్ ఉన్నది నలుబదిలో. లోకము సినిమా, దేహము రిమోట్. ఆత్మ అనే గృహస్థు తను ఉండడం కోసం స్వంతంగా నిర్మించుకున్న గృహమే ఈ దేహం. స్వంత గృహం లేకపోయినా గృహస్థు ఉంటాడు కదా, అలాగే దేహం లేకపోయినా ఆత్మ ఉంటుంది. కానీ దేహం లేకుండా లోకం ఉండదు. ఆత్మ స్థిరము, దేహము చరము. ఆత్మ నిరపేక్షకము, దేహము సాపేక్షకము. సదా ఆధ్యాత్మిక భావాలను కలిగి ఉన్నప్పుడు ఆత్మజ్ఞానం కలుగుతుంది. కామక్రోధాది భావాలను కలిగి ఉన్నప్పుడు భౌతికవాదం పెరిగిపోతుంది. ఆధ్యాత్మిక భావాలే దేవతలు, కామక్రోధాది భావాలే రాక్షసులు. ధర్మబద్ధమైన ఆలోచనలే దేవగుణాలు, ధర్మబద్ధమైన ఆచరణే దేవకార్యాలు. దేవగుణాలను మనలో పెంపొందించడానికి సమాయత్తమయ్యే అమ్మకు దేవకార్య సముద్యత అని పేరు.